भारत को एक संपूर्ण
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల్లో స్వాతంత్ర్యాన్ని, స్థాయి జాతీయ ఐక్యత, సమగ్రతలను సంరక్షిస్తూ అందరిలో సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి
ਭਾਈਚਾਰੇ ਨੂੰ ਅੱਗੇ ਵਧਾਉਣ ਲਈ
మా రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి శాసనంగా చేసి మాకు మేమే సమర్పించుకుంటున్నాం.
విషయాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షతన మన భారతదేశ రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. మరి ఈ భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి లక్షణాలు ఏమిటి అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ మూడు లక్షణాలతో అతిపెద్ద రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే మేలైనటువంటి అతిపెద్ద రాజ్యాంగాన్ని మన మేధావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో తయారు చేయడం జరిగింది. మరి ఈ రాజ్యాంగాన్ని తయారు చేసేదానికి మన వాళ్లకు దాదాపుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. మరి ఇంత మేధోమథనం చేసి ఈ రాజ్యాంగాన్ని మన దేశానికి అందించడం జరిగింది. ఈ రాజ్యాంగమే మన భారతదేశానికి గుండెకాయ లాంటిది.
అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించింది. ఈ ఆమోదించినటువంటి రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చింది. ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి వారు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చినాక ప్రజలకు ఎన్నో హక్కులను ప్రసాదించింది. మరి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలి అంటే ప్రతి ఒక్కరూ మంచి చదువును చదివి ఉన్నత స్థానాలు అలంకరించవచ్చు. మరి ఈ రాజ్యాంగంలో ఏముందని తెలియాలంటే ఈ రాజ్యాంగాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మనకు రాజ్యాంగం అంటే గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
పేదవాడి బ్రహ్మాస్త్రం చదువు అన్న దానికి నిలువెత్తు నిదర్శనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఇష్టపడి కష్టపడి రేయింబవళ్ళు చదివి చదివి ఇంత ప్రపంచంలోనే గర్వించదగ్గ వ్యక్తిగా రూపొందినాడు. ఇంత సువిశాలమైనటువంటి భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని రాయడం ఆషామాషి వ్యవహారం కాదు. అది ఒక అంబేద్కర్ గారికి మాత్రమే సాధ్యమైంది. మరి అంబేద్కర్ స్ఫూర్తిగా పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.